పొడుపు కథలు. వేలుడంత ఉండడు, కానీ మనం బయటికి వెళ్ళాలన్నా ఇంట్లోకి రావాలన్నా వాడు మాత్రం ఉండాల్సిందే. ఏమిటది? తాళం చెవి. ఐదుగురు నివసించే అందాల గూడు ఎటు కావాలంటే అటు కదులుతుంది. ఏమిటది? బూటు. చక్కని రెక్కలు ఉన్నాయి కానీ పక్షిని కాను. గిరగిరా తిరుగుతాను కానీ గానుగను కాను. ఎవరిని నేను? ఫ్యాన్. కవలల అనుబంధం, ఇరుగు పొరుగు సంబంధం. దగ్గర దగ్గర ఉన్నారు, దరికి చేరలేకున్నారు. ఎవరు వారు? కళ్ళు. పిడికిడంత పిట్ట అరచి గోల పెడుతుంది. ఎత్తుకుంటే చెవిలో గుసగుసలాడుతుంది. ఏమిటది? Cell phone. ఇది మీకు నచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి.